గృహలక్ష్మి పథకం లబ్ధిదారులకు మంజూరు పథకంగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అశ్విని గారు జెడ్పీటీసీ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మారంపల్లి రామ గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఉంది కాబట్టి ఆ గ్రామ
హలో, దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
రెండో వాడు నాయన లక్ష్మి, 3 షేక్ హుసేన్ బి,
సంతోషంగా కట్టుకుంటావా? नहीं बोला मैं, మీరు చెప్పాలి వాడాడు.
ఆరో వాడు జయారి ఫాతిమా, ఏడవ వాడు బింగి శోభ, బింగి శోభ, ఎనిమిదవ వాడు ఆడపు మల్లేశ్వరి, ఎనిమిదవ వాడు ఆడపు మల్లేశ్వరి, బింగి సునీత, బింగి సునీత తొమ్మిదవ వాడు,
కట్టుకుంటావా?
పదో వాడు మాడవేని భాగ్య, మాడవేని భాగ్య, 11వ వాడు బెజ్జారపు మనమ్మ. నైన్ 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 ఏమైనా రైట్
కట్టుకుంటావమ్మా?
రైట్. 11వ వాడు బెజ్జారపు మనమ్మ.
11వ.
12వ వాడు తుమ్మనపల్లి పద్మ, 12వ వాడు తుమ్మనపల్లి పద్మ.
కట్టుకుంటావా? మళ్ళీ మొదలు పెట్టాలి.
తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు రూరల్ నుంచి 2, అర్బన్. తర్వాత రాయికల్ శ్రీగద్దె కవిత,
సార్
శ్రీగద్దె కవిత,
ఇదే ప్రచారం చేయాలి మనం.
గౌరవ కేసీఆర్ గారు చెక్కిస్తే సార్ మరి పెళ్ళైన అమ్మాయిని అందిస్తున్నాడు సార్ పక్షాన, సార్ తరఫున.
శ్రీగద్దె కవిత చెక్కు బాబు. గంగు అల్యానాయక్ తండా, అంగోటి గంగు, ఆవుల భాగ్య కృష్ణంపేట,
మళ్ళా కేసీఆర్ రావాలా?
ఆవుల భాగ్య అర్జునం అర్జునం, ఆవుల భాగ్య కృష్ణంపేట.
కేసీఆర్ మధ్య
సాఫియా, సాఫియా ఉందా? సఫియా, సఫియా, అయేషా నసీం, అయేషా నసీమే. అవును.
ముబారక్.
మలావత్ ప్రసాద్.
ముఖ్యమంత్రి గారు పంపించిన 1,00,116 రూపాయల చెక్కులు అందుకోవడానికి వచ్చిన మా ఆడబిడ్డలందరికీ, అదేవిధంగా 200 పైన ఇండ్లు లేని మా ఆడబిడ్డలు 3 లక్షల చొప్పున ఆ పథకానికి అర్హులైన వాళ్ళు ఈరోజు ఆ కాగితం తీసుకోవాల్సిన ఆడబిడ్డలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వేదిక పైన ఉన్న పెద్దలు గౌరవనీయులు చైర్మన్ మోహన్ అర్మాన్ సార్ గారికి, వైస్ చైర్మన్ అక్క రమక్క రమాదేవక్క గారికి, గౌరవ ఎంపీడీఓ మరియు కమిషనర్ రెండు పాత్రలు కూడా వెంకట ఎన్టీ రామారావు నాగేశ్వరరావు చేస్తున్నారు, డబుల్ యాక్షన్ చేస్తున్న మా సంతోష్ గారికి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత పరిస్థితులు అర్థం చేసుకుని చాలా గొప్పగా మండల రెవెన్యూ వ్యవస్థ నిర్వహిస్తున్న మా తహసీల్దార్ గారికి, గౌరవ ఎంపీపీ గారికి, గౌరవ వైస్ ఎంపీపీ గారికి, సోదరి నూతనంగా మార్కెట్ చైర్మన్ గా నియమించబడ్డ జగిత్యాల పట్టణ బిడ్డ రాయికల్ కోడలు మా రాణి గారికి, రైతుల నాయకుడు అన్న మల్లారెడ్డి గారికి, వేదిక పైనున్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పిఎస్సీ చైర్మన్లకు, డైరెక్టర్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, వివిధ కుల సంఘాల నాయకులకు, మా స్థానిక కౌన్సిలర్స్ అందరికీ, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఇంతకుముందు పాట పాడిన రాజేందర్ ఉంటే ఒక్క చరణం పాడిపిస్తా అనుకున్నా. నేను వచ్చిన తర్వాత ఒక పాట పాడుతూ ఉండే, శ్రమజీవి కళ్ళలో ఆనందం వెల్లి విరిసేదో ఈనాడు ఈ సర్కారుతో అందరికీ ఒక అనుబంధం ముడిపడ్డది అని చెప్పి పాడవాడు. వాస్తవం కాదా? ఏ కుటుంబానికి ఇవాళ ఈ సర్కారుతో అనుబంధం లేదో మీరు చెప్పరు. అసలు ఏ కులంతో అనుబంధం లేదో మీరు చెప్పరు. ఏ మతంతో అనుబంధం లేదో మీరు చెప్పండి. ఇవాళ ఇక్కడ నేను అనుకుంటా వేదిక ముందు వేదిక పైన అందరికి వస్తే మన రాయికల్ మండలం ఉన్న అన్ని కులాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఎవరికి ఏ పథకం అందలేదో చెప్పు. ఇవాళ కొన్ని నాయకులు వచ్చి ఓట్ల సందర్భంలో అయితే కుల ప్రాతిపాదికన లేదా మతం పేరు మీద ఓట్లు అడగడం తప్ప, కులం పేరు మీద మతం పేరు మీద తప్ప ఇంతకంటే ఎక్కువ చేసినామని చెప్పి అడిగే దమ్ముందా చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతాను.
ఇవాళ నేను ధైర్యంగా చెప్తున్నాం, ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం, ఈ సర్కార్తో మీ అందరికి అనుబంధం ముడిపడింది. ఇది ఇవాళ కాదు, మొదటి నుంచి. పెద్దలు ఇంతకుముందే చెప్పారు, ఒక్క రాయికల్లో 3700 మందికి పింఛను, 3700 మందికి. అక్కరమక్క చెప్పింది కొత్త ఇంకా 500 వచ్చినాయి. మరి ఒక్కొక్కళ్ళకు 1,70,000 రూపాయలు వచ్చినాయి కదా. ఒక్క రాయికల్లో 1740 మంది ఆడబిడ్డలు బీడీలు చేస్తున్నారు, వాళ్ళందరికీ 1,75,000 రూపాయలు వచ్చినాయి ఇయ్యాలకి. మరి ఏనాడన్నా ఏ ప్రభుత్వం అన్నా ఇయ్యాలకి భారతదేశంలో ఎక్కడన్నా ఇస్తుందా అని చెప్పి నేను ఈ సందర్భంలో అడుగుతున్నా. మీరు అడగండి మీ దగ్గర వచ్చినప్పుడు. ఇవాళ కళ్యాణ లక్ష్మి 68 మందికి ఇస్తున్నాం. ఇదివరకు పట్టణంలో 616 మందికి ఇచ్చినాం. మండలం మొత్తం కలిపి ఎన్ని ఇస్తుందో మా చెల్లి చెప్తున్నా అనుకున్నా, చెప్పలే.
2872 మంది.
2872 మందికి ఇచ్చిందట పల్లెటూర్లలో. ఇలా రామాజీపేటలో 6 మందికి వస్తుంది, ఆలూరులో ముగ్గురికి వస్తుంది, రాయికల్ 21 మందికి వస్తుంది. అంటే ఇట్లా రెండు కలిపితే మన పాత రాయికల్ మండలం చూస్తే 3500 పెళ్లిళ్ళు చేస్తాం. భారతదేశం మొత్తం చూస్తే, తెలంగాణ మొత్తం చూస్తే 13 లక్షల మందికి చేసినాం. మరి ఇది అలా 3500 మంది కుటుంబాలతోటి ఈ ప్రభుత్వానికి ఇంత అనుబంధం ఉంది కదా, ఇంతమంది ఆడపిల్ల పెళ్లి చేసి. మరి దాంట్లో కులం మతం చూసిండా కేసీఆర్ సార్? అన్ని కులాలలోకి వచ్చినాయి. ఏనాడన్నా బీద వెలమలకు రూపాయి వచ్చిందా? బీద వైశ్యులకు రూపాయి వచ్చిందా? బీద రెడ్లకు ఏమొచ్చింది? బీద ముస్లింలకు ఏమొచ్చింది? బీద పద్మశాలీలకు ఏమొచ్చింది చెప్పు ఒక్కసారి. బీద యాదవులకు ఏమన్నా గొర్రెలు ఇచ్చిందా? ఇవాళ ఉప్పుమడి నుంచి గంగెద్దులు ఆడుకుంటా ఊరూరా తిరిగేటోళ్ళు ఉంటే బిడ్డల పెళ్లిళ్ళు చేస్తే 2 లక్షల రూపాయలు వచ్చినాయి. ఇద్దరు ఎక్కడున్నారో ముందడికి రావాల్సిందిగా కోరుతున్నా. ఉప్పడిగి నుంచి మీరే చెప్పండి, ఆ బీద బిడ్డలు మన వాళ్ళు కాదా? మన కుటుంబ సభ్యులు కాదా? అక్కడ సర్పంచ్ గారు నిలబడ్డారు, ఇక్కడ ఒంటరి వాళ్ళకి వచ్చింది, ఇవాళ యాదవులకు వచ్చింది. మరి ఎన్నడన్నా ఆ కుటుంబాలకు ప్రభుత్వం తరఫున లగ్నం చేసుకుంటే 4 రూపాయలు వచ్చినాయా? ఈ తల్లులు అడగండి. ఆ అమ్మ అక్కా చెల్లెలతో అనుబంధం. ముసలి వాళ్ళైతే చివరి వరకు దేశంలో ఈయనంత పెన్షన్ ఇచ్చి ఆ అనుబంధం, మరి అన్ని కుటుంబాలతో అనుబంధం ఏర్పడ్డది ఇవాళ. ఆ రకంగా ఈరోజు రాయికల్ పట్టణంలో 5,000 ఇళ్ళుంటే 3,700 మందికి రైతు బంధు, 20 మంది చనిపోతే రైతు బీమా, దాంట్లో 1,817 మంది వ్యవసాయం చేసేటోళ్ళు ఉంటే వాళ్ళకు రైతు బంధు, రుణమాఫీ కింద దాదాపు 6 కోట్లు ఇవాళ మైనార్టీలకు, బీసీలకు, సంచార జాతులకు బీసీ బంధు, మైనారిటీ బంధు, అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మాట్లాడేటోళ్ళు పొద్దుకి చూస్తే మీకు టీవీ ఛానళ్ళు పెడితే రకరకాలు ఉంటాయి. పొద్దుకగానే కేసీఆర్ సార్ తిట్టేటే ఎక్కువ కనబడుతుంటాయి. ఇక రేపు వచ్చి సోనియా ఎన్ని మాటలు చెప్పిపోతుందో ఇక చూద్దాం. పక్కన ఇప్పటికైతే వాళ్ళు దాదాపు 10 రాష్ట్రాలలో వెళ్తున్నారు, దేశాన్ని ఏలిర్రు. ఆనాడు ఎన్నడు ఒక్క రూపాయి కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, ఎన్నడు 200 కంటే ఎక్కువ పెన్షన్ ఇయ్యలే, ఎన్నడు ఒక్క గొర్రె ఇయ్యలే, ఎన్నడు రాయికల్ చెరువులో నీళ్ళు నింపాలనే ఆలోచన చేయలేదు. మేము రాయికల్ కాదు కదా, మైతాపూర్కి వెళ్ళి మొదలు పెడితే బోర్నపల్లి దానిక వాగు నీళ్లతోటి అలల మీద ఇట్లా చేపలు ఎగురుకుంటా దుక్కుంటా కనబడ్డాయి. ఆ ఫోటోలు మా చింత కొత్తపేట ఎంపీటీసీ గారు సర్పంచ్ గారు బ్రహ్మాండమైన ఫోటోలు పెట్టారు. బోర్నపల్లి సర్పంచ్ గారు బ్రహ్మాండమైన ఫోటోలు పెట్టారు. ఇటిక్యాల మా నాయకులు చేపలు పట్టే మత్స్య కార్మికుని ఒక వీడియో పెట్టారు పొద్దుగాల చూపెట్టి. బోర్నపల్లి దానికి అలా సజీవంగా ఉంచినాం కదా. మరి అటువంటి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అడగక ముందే తాట్లవాయి చెరువుకు తుంబెట్టాం, అల్లీపూర్ చెరువుకు తుంబెట్టాం. మరి ఈ రకంగా ఈ ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంది. ఎన్నడైనా మరి ఒక్క చెరువుల తట్టెడు మట్టి తీసినరా మీరే? ఎన్నడన్నా తట్టెడు మట్టి తీసినరా? ఇవాళ భూపత్పూర్ చెరువు రామాజీపేట నింపడానికి కాలువ గంటి కొడుదురు. ఉన్నాడా మహేశ్వరరావు శేఖర్ భాయ్? వాళ్ళు అడిగారు ఎప్పుడు ఈ చెరువుకి ఎప్పుడు తిప్పలెత్తుంది. భూపత్పూర్ రామాజీపేట ఉన్నారా? ఎక్కడ ఎవరైనా చేయలేమంటారు లేరా? అరే కళ్యాణ లక్ష్మి ఆరుగురు వచ్చింది రామాజీపేట ఉన్నావా? ఇలా చెరువు నిండా ఉంటుందా? కాలువకు తూము పెట్టావా? అది కూడా అమ్మాయి చెప్తున్నది. ఇది వాస్తవం. మీరు ఎన్నైనా చెప్పండి, వాస్తవాలు ఆపలేవు. ఒకనాడు మా మల్లన్న పోయినసారి వేరే పార్టీలకు వెళ్ళి ఇళ్ళకి వచ్చిండు. వచ్చినప్పుడు ఒకటే మాట అన్నాడు, ఈ రైతులకు ఈ చేసే మాటలు, ఈ ప్రభుత్వం చేస్తున్న పనులు 5 ఏళ్ల కిందనే ప్రభుత్వం చేస్తున్న పనులు ఎవడాపిన ఆగది, సూది ముల్లిగడత ముల్లెగడత ఆగుతుందా? అల్లకెళ్ళి ముల్లె కట్టినా అల్లకెళ్ళి గుచ్చుకొని బయటకు వస్తుందని మా మల్లారెడ్డి అన్న ఇగో ఇక్కడనే స్పీచ్ ఇచ్చిండు, ఇక్కడ ఇదే రెడ్డి సంఘంలో. మరి ఆనాటికి ఈనాటికి రైతు బంధు ఆగిందా చెప్పుర్రి? 9 ఏళ్ల కింద ఈ కళ్యాణ లక్ష్మి పథకం ప్రారంభమైంది, ఎప్పుడన్నా ఆగిందా? బీడీ కార్మికులకు పింఛన్లు ప్రారంభమైనాయి, ఆగినాయా? ఆగలే. ఎట్లయితే కళ్యాణ లక్ష్మి ఆగలేదో, బీడీ పింఛన్లు ఆగలేదో, ఈ రైతు బంధు ఎట్లయితే నడుతుందో అట్లనే ఈ బీసీ బంధు, మైనార్టీ బంధు ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియ. ఈ గృహలక్ష్మి పథకం కూడా నిరంతర ప్రక్రియ. ఎవరైనా ఇంకా రాని వాళ్ళు ఉంటే మళ్ళీ వస్తుందని చెప్పి వాళ్ళకు భరోసా ఇయ్యండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఇంత లేట్ అయినా.